మిత్రం ప్లీజ్ కదా మిత్రం నేను చూసుకుంటా ప్లీజ్ మిత్ర నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది నువ్వే విశ్వా నీ గురించి తెలుసుకోవడానికి ఎక్కడెక్కడో వెతికి ఎవరు ఎవరినో కలిసి ఎన్నో విషయాలు నేర్చుకుని ఐ వెంట్ ఐ వెంట్ అక్కడ అక్కడితో నువ్వెవరు ఎక్కడుంటావు ఏం చేస్తుంటావు నీ ఫ్యామిలీ ఎవరు నీకేదిష్టం అన్ని తెలుసుకున్నాను నీ ఒక్కడి గురించి కాదు మీ టీమ్ లో ఉన్న ప్రతి ఒక్కడి గురించి తెలుసుకున్నాను అప్పుడు వచ్చి నేను మొక్కలు మొక్కలుగా నరికేద్దామనుకున్నాను దెన్ నీ లైఫ్ లోకి మిత్రం వచ్చింది స్ట్రాటజీ మార్చుకున్నాను నేను చంపితే క్షణంలో నువ్వు సుఖంగా పోతావు ఆ ప్లేజర్ నీకు ఇవ్వను నీకు ఇష్టమైన వాళ్ళు నీ వల్ల నీ కళ్ళ ముందు నరకం అనుభవించి చచ్చిపోతే వచ్చి పెయిన్ ఉంటుంది చూడు ఆ పెయిన్ నువ్వు జీవితాంతం అనుభవించాలి నీ గురించి తనకు తెలుసా చెప్పు నువ్వు చెప్పిన అబద్ధాలు దాచిన నిజాలు అన్ని చెప్పు చెప్పు విను వీణు మిత్ర నీకు అబద్ధం చెప్పాను ఇప్పుడు ఇప్పుడు చెప్పేవి షాకింగ్గా ఉంటాయి కానీ అదే నిజం ఇలా చెప్పాల్సి వస్తుంది నేను అనుకోలేదు హెచ్ఆర్ కంపెనీ రన్ చేయట్లేదు ఐ సైబర్ క్రిమినల్ మేము సైబర్ క్రైమ్స్ చేస్తాం నేను సదా అష్రఫ్ మేమందరం ఒకటి ఏం మాట్లాడుతున్నారా బ్లాక్ హెడ్స్ పెద్ద పెద్ద కంపెనీలను హ్యాక్ చేసి వాళ్ళ డేటా బేసి డార్క్ నెట్ లో ఆ మేడమ్ ఇలా తప్పు చేయడానికి ఏదో కారణం ఆ కారణాలన్నీ ఇప్పుడు చెప్తే మీనింగ్లెస్ మిత్ర ఓ ఫ్రెండ్ పని చేసి పెడితే అన్నాడు అప్పుడు నాకు డబ్బులిస్తానన్నా మాట తప్పితే వేరేది వినపడలా ఇచ్చాడు ఆలోచించలేదు సదాగా స్టార్ట్ అయ్యి అది నా లైఫ్ నా లైఫ్గానే మారిపోయింది అంటలే మెడి మిత్ర నిన్ను కలిసాక నేను చాలా మారాను నువ్వు నన్ను చాలా మార్చావు మిత్ర నేను ముందులో లేను ఆ తప్పులో నేను నాకు మిత్ర ప్లీజ్ మిత్ర ఏ నువ్వు సారీ చెప్తావు తను ఎక్సెప్ట్ చేస్తుంది మీకు పెళ్ళైపోతుంది పిల్లలు పుడతారు హ్యాపీ లైఫ్ ఇదేమైనా ఫేరీ డేలా నో నువ్వు చేసిన పాపాలన్నీ అలాగే ఉన్నాయి నథింగ్ అన్నిటికీ నువ్వు ఆన్సర్ చెప్పాలి మొదలు పెడదామా ఫస్ట్ మీ ఫ్రెండ్స్ అశ్రఫ్ సదా వాళ్ళ ఒరిజినల్ ఐడెంటిటీ అండ్ ఐపీ అడ్రస్ అన్నీ నాకు పంపించు మా ఖరీగా ఎదురు చూస్తున్నా పంపిద్దాం కుదరదు ప్లీజ్ ఓ ఐ కెన్ డూ ఇట్ का सोन टीम की हम उना पेन द्रोहमें ना पेन नीक तेली तुम दे डोंट दिसर्व इट प्लीज प्लीज ओके सर

వదిలేదు అదే కాల్ కొంత చచ్చిపోతుంది రా అతను ఏం తప్పు చేసాను రా నేనే కదా తప్పు చేశాను మరి అరీ ప్లీజ్ రావు వదిలేనా చంతుందా మరి ఖాన్ చూసుకుంటాడు பாது படுக்குற